ైబ్ టు విశ్వాసం డాట్ ఇన్ మీ అందరికీ తెలియదు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మరి ఎన్నికల్లో పోటీ చేయకూడదని ఆలోచన చేస్తుంటే జగన్ అన్న ఒకటే అన్నారు నువ్వు ఎన్నికల్లో పోటీ చేయి గెలిచినా ఓడినా కూడా రాజకీయాల్లో పోటీ చేసి ముందుకెళ్ళాలి లేదంటే కనుక రాజకీయాల్లో తెరగమరుగైపోతావు నీలాంటి వాడు కనుక రాజకీయాల్లో ఉంటే తప్పనిసరిగా ఆ నియోజకవర్గం అభివృద్ధికి నేను సాయశక్తిలో నీకు సహాయపడతాను నీ వెన్న ఉంటా నీ వెంట ఉంటాను ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దు కానీ అలాగే అక్కడ ఉన్న ప్రజలకు కూడా నేనైదైతే నవరత్నాల ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నానో అవన్నీ కూడా అందరికీ అందజేయడానికి నువ్వు నాకు ఉండాలి అని చెప్పి నువ్వు పోటీ చేయంటే ఆయన ఇచ్చిన మాటతో ధైర్యంతో అప్పుడు అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే ధైర్యం నూరపోతడం అదే రకంగా నేను నా జగన్ ఇచ్చిన ధైర్యంతో యుద్ధ రంగంలోకి దిగి ఎవరి మీద గెలిచాను ఒక పార్టీ అధ్యక్షుడి మీద గెలిచాను నిజంగా అప్పుడు అలా గొప్పగానే ఫీల్ అయ్యాను కానీ ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది నేను ఒక గొప్ప వ్యక్తి మీద ఏం గెలవల ఎందుకంటే ఆయన నేపథ్యం చూస్తుంటే కనుక చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మనకి ఆయనప్పుడు ఆ వెనకాల ఫోటో ఎవరు ఫోటో పెట్టుకున్నాడంటే చేగువేరా ఫోటో పెట్టుకున్నాడు ఆయన ఆ తర్వాత మదర్ తెరీసా గారి ఫోటో పెట్టుకున్నారు బాపురావు పూలే గారి ఫోటో పెట్టుకున్నారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఫోటో పెట్టుకున్నారు ఇలా మహాత్ముల ఫోటోలన్నీ పెట్టుకుంటే చాలామంది యువత ఓహో విప్లవ స్ఫూర్తి ఉంది దేశభక్తుంది ఎన్నో ఉన్నతమైన ఆశయాలు ఉన్నాయి అని చెప్పి ఆ సినీ నటుడి వెనకాల చాలామంది యువత పరుగులు పెట్టి ఆకర్షితులయ్యారు ఆ నాయకుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ ఫోటోలన్నీ కూడా తీశాడు భగత్ సింగ్ గారు ఫోటో తీశాడు చేకివేరా గారి ఫోటో తీసారు మదర్ తెరీసా గారి ఫోటో తీసేశారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో కూడా తీశారు ఇప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకున్నారు అక్కడ ఓ జన సైనికులారా యో యువత ఓ కాపు సోదరులారా చూడండి మన చంద్రబాబు నాయుడులో చేగువేరా కనబడుతున్నాడు Share and subscribe to Vishwasam.in